Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం కమిషనరేట్ పరిధిలో అర్హత లేని వాహనాలపై ఉండే ప్రెస్, ఆర్మీ, పోలీస్, ఇతర శాఖల స్టిక్కర్లు ఉంటే తొలగించాలని, వాహనాలకు నంబర్ ప్లేట్స్ ప్రభుత్వం నిర్దేశించిన విధంగా ఉండాలని, వాహనాలకు బ్లాక్ ఫిలింలు తొలగించాలని, వాహనాలకు సంబంధించిన సరైన ధృవపత్రాలు కలిగి ఉండాలని సెప్టెంబర్ 3వ తేదీ నుండి రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధిలో ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి నిబంధనలకు విరుద్ధంగా ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించిన వారికి జరిమానాలు విధిస్తూ వాహనాలు సీజ్ చేయడం జరుగుతుందని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, కొన్ని చోట్ల కొంతమంది పోలీస్, ఆర్మీ, ఇతర డిపార్ట్మెంట్ స్టిక్కర్స్ మీడియా సంస్థల్లో పనిచేయకున్నా ప్రెస్ అని యథేచ్ఛగా తమ వాహనాలపై వేసుకొని తిరుగుతున్నారని, వాటిని వెంటనే తొలగించాలని, లేని యెడల చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు. వాహనాలకు నెంబర్ ప్లేట్లను తమకు ఇష్టం వచ్చినట్లుగా ఇతరులను ఆకర్షించేటట్లుగా మార్చేస్తున్నారు. ఉదాహరణకు 8055 నంబర్ను BOSS boss లాగా మార్చేస్తున్నారు. వాహనాల నంబర్లు ట్యాంపరింగ్ చేయడం, నంబర్ ప్లేట్లు లేకుండా నంబర్ కనిపించకుండా నంబర్ ప్లేట్లపై స్టిక్కర్లు అంటించడం, నంబర్ కనిపించకుండా బెండ్ చేయడం, రకరకాల డిజైన్లతో నంబర్ ప్లేట్లు ఏర్పాటు చేయడం నేరం. వాహనాల నంబర్ ప్లేట్లు రవాణా శాఖ నిబంధనలకు అనుగుణంగా హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్ తప్పనిసరిగా ఉండాలి. కొంతమంది యువత ద్విచక్ర వాహనాల సైలెన్సర్ మాడిఫై చేసి పెద్ద శబ్దాలతో సౌండ్ పొల్యూషన్ చేస్తూ సామాన్య ప్రజానికానికి ఇబ్బందులకు గురిచేస్తున్నారు. వివిధ రకాల ప్రైవేటు వాహనాలకు ఎలాంటి అనుమతులు లేకుండా అత్యవసర సేవల సందర్భంగా వినియోగించే సైరన్లను ఏర్పాటు చేశారు. అట్టి వాహనాలదారులు వారం లోపు స్వచ్ఛందంగా తొలగించుకోవాలని, సైరన్లను తొలగించని వాహనాలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రతి ఒక్క వాహనాలకు సంబంధించి సరైన ధృవపత్రాలు లేకుండా తప్పుడు నెంబర్ ప్లేట్లు పెట్టుకొని వాహనం నడపడం, తాత్కాలిక రిజిస్ట్రేషన్తో రిజిస్ట్రేషన్ చేయకుండా వాహనాలు నడపడం చేస్తున్నారు. అట్టివారి వాహనాలు సీజ్ చేయడం జరుగుతుంది. పైన తెలిపిన ఆదేశాలు, సూచనలు వాహనదారులు అందరూ పాటించి నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వారి వారి వాహనాలను నిబంధనల ప్రకారం సెప్టెంబర్ 2వ తేదీలోపు మార్చుకోవాలని సూచించారు. సెప్టెంబర్ 3వ తేదీ నుండి ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని సిపి తెలిపారు.
రామగుండం ప్రజలందరికీ నమస్కారం. రామగుండం కమిషనరేట్ పరిధిలో 3వ తారీఖు నుంచి స్పెషల్ డ్రైవ్ వెహికల్ సంబంధించి నిర్వహించబోతున్నాం. దాంట్లో 2 wheelers, 3 wheelers, 4 wheelers, commercial vehicles, lorries, trucks అన్నీ దాని కిందికి వస్తాయి. దీంట్లో భాగంగా 3వ తారీఖు వరకు ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఈ నంబర్ ప్లేట్స్ గురించి కానీ, రిజిస్ట్రేషన్ కాగితాల గురించి కానీ మీరు ఎక్కడ ఎలాంటి అవకతవకలు లేకుండా రూల్స్ అన్నింటినీ అధిగమించకుండా పాటించాలని కోరుతున్నాము. దాంట్లో భాగంగా మాకు నోటీస్కి వచ్చింది ఏంటంటే, కొంతమంది నంబర్ ప్లేట్ ఉన్నా కానీ దాన్ని ట్యాంపర్ చేస్తున్నారు. లైక్ 8055 ఉంటే దాన్ని బాస్ అని రాసుకుంటున్నారు. అలాగే కొన్ని నంబర్ ప్లేట్ని 9 ఉంటే దాన్ని ఇంకో పక్కకు ట్యాంపర్ చేసి 8 అని రాస్తున్నారు. ఇట్లా నంబర్ ప్లేట్లని మాడిఫై చేస్తే చీటింగ్ చేసిన కిందికి వస్తుంది. తర్వాత మీకు పేపర్స్ అన్నీ కూడా డిజిటల్లో పెట్టుకోవచ్చు, ఫిజికల్గా కాపీ పెట్టుకోకున్నా కానీ యాప్లో పెట్టుకోవచ్చు. బట్ మీ వెహికల్ మీ పేరు మీద రిజిస్టర్ అయి ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మైనర్స్కి వెహికల్స్ యజమానులు ఇవ్వకూడదు. ఇలాంటివన్నిటికి సంబంధించి కూడా స్పెషల్ డ్రైవ్ నిర్వహించబోతున్నాము. అలాగే కార్ సంబంధించి పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి, ఇన్సూరెన్స్ కరెక్ట్గా ఉండాలి. దాని తర్వాత వాటికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అనేది ఆర్టీఓ అప్రూవల్ లేకుండా చేయకూడదు, మోడిఫికేషన్స్ చేయకూడదు. అలాగే మీకు సంబంధించి ఫిల్మ్ పెట్టుకోవడం అనేది 70% ఫిల్మ్ ట్రాన్స్పరెంట్గా ఉండాలి, మొత్తం డార్క్గా చేయకూడదు. ఇలాంటివన్నీ కమిషనరేట్లో మేము ఎన్ఫోర్స్ చేయబోతున్నాము. అందులో భాగంగా ఈ థర్డ్ వరకు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, మీరేమైనా సైలెన్సర్లు మాడిఫై చేయడము ఫర్ ఎగ్జాంపుల్, తర్వాత కంప్లీట్గా వేరే వేరే డెకరేషన్స్ చేసుకోవడము, తర్వాత పోలీస్ కాకుండా పోలీస్ అని రాసుకోవడము, ప్రెస్ కాకుండా ప్రెస్ అని రాసుకోవడము, ప్రెస్ అయినా పోలీస్ ప్రెస్ అని రాసుకోకూడదు, ఎవరి బండ్ల మీద ఇట్లాంటివన్నీ లోగోస్ పెట్టుకోకూడదు. సో ఇలాంటివన్నీ చేయకుండా ఉండడానికి మీకు అందరికీ ఈ 3వ తారీఖు వరకు టైం ఇస్తున్నాము. మీరే త్వరగా ముందుగా చూసుకొని మీ యొక్క vehicle as per RTA norms ప్రకారం ఉందా లేదా తెలుసుకొని దాన్ని మీరందరూ ఒకవేళ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కానీ, సైలెన్సర్లు సౌండ్ ఇచ్చే సౌండ్ సైలెన్సర్ కానీ, నంబర్ ప్లేటు ట్యాంపర్ అయితే కానీ అవన్నీ మీరు రెక్టిఫై చేసుకోగలరని మా యొక్క మనవి. 3వ తారీఖు నుంచి ఎన్ఫోర్స్ చేసేటప్పుడు ఇవన్నీ ఏ తప్పులైనా ఉంటే బండి సీజ్ చేయబడుతుంది. బండి లైసెన్స్ని ఎవరైతే నడుపుతున్నారో వారు ఎవరైతే దాని బండి లైసెన్స్ తన పేరు మీద ఉందో వాళ్ళ యొక్క లైసెన్స్ క్యాన్సిల్ చేయబడుతుంది. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా మేము కంటిన్యూస్గా చేస్తున్నాము. దాంట్లో భాగంగా 2 సార్లు 3 సార్లు డ్రంక్ అండ్ డ్రైవ్లో ఒక లిమిట్ పెట్టుకున్నాము. ఆ లిమిట్ దాటితే మాత్రం మీకు పర్మనెంట్గా లైసెన్స్ని క్యాన్సిల్ చేయడానికి ఆర్టీఓకి రాయడం జరుగుతుంది. అందుకని దీంట్లో భాగంగా మేము కొన్ని గైడ్లైన్స్ ఇష్యూ చేస్తున్నాము. దాన్ని మీరు పాటించాలని, 2వ తారీఖు నైట్ వరకు మీరు అందరూ కంప్లీట్గా దాన్ని చేసుకోవాలని, పర్ఫెక్ట్గా మీ వెహికల్ని పెట్టుకోవాలని కోరుతున్నాము. Thank you.